నాళ్ల క్రితం మెడికో సూసైడ్ చేసుకుంది. ఏదో విద్యాపరమైన సమస్యలన్నీ అందరూ సరిపెట్టుకున్నారు. కానీ బలవంతపు చావుకు ఓ యువకుడి వేధింపులే కారణమని తర్వాత తెలిసింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు కేసు కొత్త మలుపు తిరిగింది.
ఇద్దరు మెడికల్ కళాశాల విద్యార్థులు ప్రేమలో పడ్డారు. ఏమైందో తెలియదు కానీ ప్రేమికురాలు మాత్రం ఆత్మహత్య చేసుకుంది. కన్నవారికి పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చింది. మే 29న హైదరాబాద్ అంబర్పేటలోని గోల్నాకలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తన కూతురు బలవంతంగా ప్రాణాలు తీసుకోవడంతో అసలు ఏం జరిగిందో తెలుసుకుందామనుకున్నాడు తండ్రి. తోటి స్నేహితుల వద్ద ఆధారాలు సేకరించగా ప్రేమికుడే కారణమని తేలడంతో పోలీసులకు సమాచారమిచ్చాడు. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన గోకుల్ సుధాకర్ యాదవ్, అనూషలు హైదరాబాద్ తులసిరామ్ నగర్లో ఓ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. తమ కుమార్తె సింజిని యాదవ్ను ఖమ్మం మెడికల్ కాలేజీలో బీడీఎస్ కోర్సు చదివిస్తున్నారు. వరంగల్కు చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి కుమారుడు ధర్మతేజ కూడా అదే కాలేజీలో ఎంబీబీఎస్ చేస్తున్నాడు. వీరిద్దరి పరిచయం పెరిగి ప్రేమగా మారింది. రోజురోజుకు ధర్మతేజ ప్రవర్తనలో మార్పు సింజిని తమ ప్రేమ వ్యవహారం స్నేహితులకు చెప్పుకుని తీవ్ర మనస్తాపం చెందింది. చివరకు తనలో తానే కుమిలిపోయి హైదరాబాద్ వచ్చి ఆత్మహత్య చేసుకుంది. నమ్మి ప్రేమించిన పాపానికి తన కూతురు పట్ల అసభ్యకరంగా వ్యవహరించి బలవంతంగా ప్రాణాలు తీసుకునేలా చేశాడని సింజిని తండ్రి కన్నీరు మున్నీరవుతున్నాడు.
ఆ పాప అయితే పోయింది పోయి అమ్మాయి వాని వల్ల బలి కాకూడదు. వాడు ఇలాంటి మూర్ఖులు ఇంకా ఉండనే కూడదు. వానికి శిక్ష, సరైన శిక్ష గవర్నమెంట్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎంక్వైరీ చేసి వానికి శిక్ష, సరైన శిక్ష వేస్తే మా పాప ఆత్మశాంతి ఉంటుంది, మాకు కూడా ఉంటుంది. మాకు జరిగిన అన్యాయం పోయింది, మా పాప ఎట్లా రాదు, ఇంకా వేరే వాళ్ళకు కూడా జరగకూడదని మేము కోరుకుంటున్నాం.
మెడికో సూసైడ్ కేసులో కోణం బయటపడటంతో 45 రోజుల తర్వాత ధర్మతేజను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు అంబర్పేట్ పోలీసులు.